ఇదిగోండి, ఇందులో వాటర్ వచ్చేస్తాయి. ఒక 10 ముంజలు ఇలా మనం పిండుకుంటే ఒక గ్లాస్ వాటర్ అవుతాయి ఫ్రెండ్స్ ఇవి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఎండాకాలం కదా, తాటి ముంజలు అంటారు వీటికి. తాటి చెట్లతో వచ్చే కాయలు ఇవి. వీటికి మూడు ముంజలు ఉంటాయి. శివుడికి మూడు కళ్ళులాగా. ఇవి 100 రూపాయలు ఫ్రెండ్స్. కాయ వచ్చేసి 20 రూపాయలు. ఇదిగోండి, ఇందులో కొన్ని నీళ్లు హోల్ చేసి పిండుకున్నాను నేను. ఇదిగోండి, ఇలా అంటేనే వాటర్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇదిగో వచ్చేస్తాయి. ఒక గ్లాస్ వాటర్ కూడా కావు ఇవన్నీ కలిపి. ఇవి ఈ వాటర్ అమృతంలా ఉంటాయి ఫ్రెండ్స్. కొబ్బరి బోండంలో వాటర్ కన్నా కూడా ఈ వాటరు చాలా టేస్టీగా అమృతంలా ఉంటాయి అంటారు ఫ్రెండ్స్. అమృతం అయితే ఎలా ఉంటాయో నాకైతే తెలీదు. మీరు కూడా సీజన్ వారీగా తినండి. ఇవి ఎంత దూరమైనా తెచ్చుకొని తిని మీ పిల్లలకి పెట్టుకున్నా కూడా మంచిది ఫ్రెండ్స్. ఇవి పిల్లలు ఎంత చక్కగా తింటారు.